నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హర్యానా రాష్ట్రంలోని హిసారే అనే పట్టణంలో రీటా అనే యువతి ఆస్తి కోసం కన్న తల్లిని నిర్బంధించి చిత్రహింసలు పెడుతోందనే విషయం చాలా వైరల్ అయింది. సొంత తల్లిని నిర్బంధించి నానా చిత్రహింసలు పెడుతున్న వైరం అందరికీ తెలిసిపోయింది. తల్లిని కొట్టడం, నానా బూతులు తిట్టడం, ఆమెను హింసిస్తుండడం చేయడం వీడియోలు వైరల్ అయిపోయినాయి. తల్లి రెండు చేతులా జోడించి వద్దు అని ఎంత చెప్పినా కూడా కూతురు వినకుండా ఇంకా అఘాయిత్యాలు చేయడం ఆపలేదు. ఈ వీడియోలు చాలా అంటే చాలా వైరల్ అయ్యాయి. ఈ వీడియో వైరల్ అయ్యాక ఆవిడ తమ్ముడు పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, తన తల్లిని హింసిస్తుంది వాళ్ళ చెల్లెలని. పోలీసులు రంగంలోకి దిగి ఎంక్వైరీ చేయడం, ఇన్వెస్టిగేట్ స్టార్ట్ చేయడం మొదలెట్టారు. కూతురుపై పోలీసులు క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేశారు. నీ రక్తం తాగుతానని తల్లిని జుట్టు పట్టుకుని లాగి కొడుతూ, నోటితో కొరుకుతూ నానా విధాలుగా హింసిస్తుండగా తల్లి ఏడుస్తూ బాధపడడం వీడియో వైరల్ అయ్యింది. ఈ కేసులు పోలీసులు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం స్టార్ట్ చేశారు. తల్లిని కొట్టడం అన్నది ఈ వైరల్ చాలా అంటే చాలా అయింది. పోలీసులు దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. Thank you.